ఇది అందరికీ ఉపయోగకరమైన వీడియో, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Welcome to rk adhurs. Please subscribe, like and share.
మీకు తెలియకుండానే మీ account నుంచి డబ్బులు కట్ అవుతున్నాయా? అవును, ఈ మధ్యన చాలామందికి అలాగే జరుగుతుంది. ఈ cyber నేరగాళ్ళు రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. ఇంతకుముందు అంటే ఓటీపీ, పిన్ నెంబరు అది తెలుసో తెలియక మనం చెప్పడం వల్ల మన account నుంచి డబ్బులు కాజేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎటువంటి ఓటీపీ లేకుండానే, మన ప్రమేయం లేకుండానే మన account నుంచి డబ్బులు కట్ అయిపోతున్నాయి. ఇది ఏ విధంగా మనకు తెలియకుండా డబ్బులు కట్ అవుతున్నాయి అంటే, ఇది బయోమెట్రిక్ క్లోనింగ్ ద్వారా కట్ అవుతున్నాయి. ఇదేం జరుగుతుందంటే, మనం ఏదైనా పని నిమిత్తం ఎక్కడైనా మన బయోమెట్రిక్ యూజ్ చేసినట్టయితే ఆ డాటాని ఈ cyber నేరగాళ్ళు అలా కాజేసి దాని ద్వారా మన account నుంచి డబ్బులు కాజేస్తున్నారు. ఈ బయోమెట్రిక్తోని మనకు ఎటువంటి ఓటీపీ లేకుండానే 10,000 వరకు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. దీన్ని అదునుగా తీసుకొని ఈ cyber నేరగాళ్ళు మన account నుంచి ఇట్లా డబ్బులు కాజేస్తున్నారు. దీన్ని అరికట్టాలంటే ఈ చిన్న యాప్ ద్వారా మనము అరికట్టవచ్చు. ఏంటంటే ఈ యాప్లో మన బయోమెట్రిక్ లాక్ చేసుకోవచ్చు, అన్లాక్ చేసుకోవచ్చు. అవసరం లేనప్పుడు మన బయోమెట్రిక్ లాక్ చేసుకోవడం, అవసరం ఉన్నప్పుడు వెంటనే అన్లాక్ చేసుకోవడం వల్ల మనం దీని నుంచి బయటపడవచ్చు. అది ఎలాగనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మన ఫోన్లో ప్లే స్టోర్ను ఓపెన్ చేసి అక్కడ m Aadhaar అని టైప్ చేయండి. ఈ విధంగా టైప్ చేసిన తర్వాత మనకు ఆధార్ కార్డు పైన ఉన్నటువంటి సింబల్ మనకు కనిపిస్తుంది. ఆ ఎం ఆధార్ని సెలెక్ట్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి ఫస్ట్. ఈ విధంగా ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి ఇక్కడ పర్మిషన్స్ అన్నీ ఇచ్చేసేయండి. ఇక్కడ కంటిన్యూ కొట్టేసి ఇక్కడ మొబైల్ నెంబర్, ఫస్ట్ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఓటీపీ వస్తుంది మొబైల్కి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన కింది నుంచి సెకండ్ వన్ my Aadhaar, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనం ఏదైనా ఒక పాస్వర్డ్ పెట్టుకోవాలి. 4 డిజిట్ ఉంటుంది, ఏదైనా ఒకటి పెట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆధార్ నంబర్ని ఎంటర్ చేయాలి. అక్కడ ఇచ్చిన క్యాప్చర్ని ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది మళ్ళీ మనకు. ఆ ఆధార్కు ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ ఉందో ఆ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై కొట్టాలి. వెరిఫై కొట్టిన తర్వాత మనకు ఆధార్ కార్డు, మన ఆధార్ కార్డు అక్కడ చూపిస్తుంది. అక్కడ ఆధార్ కార్డు చూపించిన తర్వాత మన కింద బయోమెట్రిక్ లాక్ అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మళ్ళీ ఓటీపీ వస్తుంది.
ఇక్కడ క్యాప్చా కొట్టిన తర్వాత మళ్ళీ ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసేస్తే వెరిఫై కొట్టాలి. ఇప్పుడు మన బయోమెట్రిక్ లాక్ అయిపోతుంది. అక్కడ రెడ్ మార్క్లో కనిపిస్తుంది లాక్ సింబల్తో. ఇప్పుడు మళ్ళీ దీన్ని అన్లాక్ చేయాలంటే అన్లాక్ ఆప్షన్ కూడా అక్కడే ఉంటుంది. మళ్ళీ అన్లాక్ కొట్టేస్తే అక్కడ ఉన్న క్యాప్చా కొట్టిన తర్వాత మళ్ళీ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై చేస్తే మళ్ళీ మన ఆధార్ అనేది అన్లాక్ అయిపోతుంది. ఈ విధంగా ఈ ఒక్క యాప్లో 5 ఆధార్ కార్డులను మనము అన్లాక్ చేసుకోవచ్చు. అవసరం ఉన్నప్పుడు మాత్రమే అన్లాక్ చేసుకోండి, అవసరం లేనప్పుడు లాక్లో పెట్టేసుకోండి. లాక్లో ఉన్నప్పుడు మన ఆధార్ని ఎవరు యూజ్ చేయలేరు. ఈ విధంగా మన డేటాని భద్రపరచుకుందాం. డబ్బులు ఎవరికి ఊరికే రావు.